Hello friends, అందరికీ welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? పాప పడుకుంది, అందుకోసం వీడియోస్ తీస్తున్నా. ఆ ఉంటే ఎందుకు పోతున్నాయో కూడా అర్థం కావట్లేదు వీడియోస్, అందుకోసం అని చెప్పేసి. ఇంకా పని కూడా ఏం కాలేదు, జస్ట్ మిషన్లో బట్టలు వేసా అంతే. ఆమెను కూడా చూపిన అసలు మా పాపని ఇంకా మిస్ అవుతారు అందరూ. అయితే నైట్ బయటికి వెళ్ళాం అనమాట. బయటికి వెళ్ళేసి వచ్చినప్పుడు ఎంతమందికి ఇష్టం గంగిరేగి పండ్లు చెప్పండి? నాకైతే చాలా ఇష్టం. మా తెలంగాణ వాళ్ళైతే గంగిరేగి పండ్లు అయితే అంటారు. గంగిరేగి పండ్లు, అవును ఆ పేరే అలాంటిది. బనానాస్ యాక్చువల్గా ఇవే లాస్ట్ బనానా. అయితే దీంట్లో చిన్న బనానా కూడా వచ్చింది చూడండి. ఇది మా పాపకి ఇచ్చా, తిందలే కానీ ఇంతసేపు దీంతో ఆడుకుందనమాట. ఇగో ఇంకోటి కూడా ఉంది. అంటే మాకు తెలిసిన ఆవిడ ఇంకా లాస్ట్ ఇవే ఉన్నాయి అమ్మ అన్నది. సరే పర్లేదులే ఇంకా మళ్ళీ మళ్ళీ ఎక్కడలే వచ్చేదని అందుకోసం చెప్పి పాలైతే పెరుగు తోడు పెట్టేసా. పాలు కూడా కాబెట్టా ఈరోజు. నైట్ అయితే అసలుకి ఫుల్ చేయి నొప్పి వచ్చేసింది. ఎందుకంటే ఏమంటారు, ఎల్లిపాయలు మొత్తం గిల్లి డబ్బాకి వేసుకున్నా, కొన్ని మిగతాయి అల్లం పేస్ట్ పట్టారన్నమాట అల్లంలోకి. ఇవన్నీ గిల్ల, ఎందుకంటే నేను హడావిడిగా తీస్తుంటే ఇంటి నిండా చెత్తబడి మా పాప ఎక్కడ నోట్లో పెట్టుకుంటుందో ఏమో అని ఇంక అందుకోసం ఇలా గిల్లు వేసుకున్నాను అనమాట. నాకు ఇలా వేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను చూసుకోకుండా ఊరికే తెప్పిస్తూ ఉంటా. ఒకసారి కూడా అంతే, అన్నీ తీసి కవర్ డైని కవర్ గోడవతలు పడేసిన, అట్లా ఉంటుంది మరి మనతోని. అందుకోసం చెప్పి ఇలా కనపడేటట్టు పెట్టుకుంటా ఈ వెల్లుల్లి మాత్రం, ఎందుకంటే ఆ పొట్టుతోనే కనిపించవు సరిగ్గా, పడేసుకుంటా అని ఇలా తీసి పెట్టుకున్నా. ఇన్ని గిల్లేసరికి నాకైతే అసలు పొట్టు తీసేసరికి చేయి నొప్పి వచ్చేసింది. ఇదేమో టీలోకి అల్లం గీరా కదా, అల్లం పేస్ట్ పట్ట టీలోకి అల్లం పొట్టు ఇలా చేస్తా. ఇవి ఎండబెడతా కూడా, ఇంకా ఎండితే ఇంకా చాలా రోజుల వరకు ఉంటుంది. ఇలా వండితే మళ్ళీ పురుగులు వచ్చేస్తాయి, ఇలా ఉంచలేండి. ఇవైతేనేమో కొంచెం అక్కడక్కడ మట్టి ఉన్నవి ఇట్లనే ఏమంటారు కొంచెం మెత్తబడిపోయిన మొత్తం తీసే, ఇది కూడా ఎండాక టీలో వేస్తా. ఇంకా గిన్నెలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా రుద్దుకుంటే అయితే వీడియో తీస్తాను. స్టాండ్ పెట్టేస్తే, ఎందుకంటే ఆ ఉంటే నాకు వీడియోస్తో కలవదు. నేను నా ఛానల్ కోసం ఎంతో కష్టపడిపోయినా, అందుకోసం ఇప్పుడు తన వల్ల మా పాప వల్ల నా ఛానల్ పోయేటట్టే ఉంది. అందుకోసం తను లేకుండానే మ్యాక్సిమం వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ఎందుకు పోతున్నాయో కూడా నాకే ఒక క్లారిటీ లేదు. టెక్ ఛానల్స్ వాళ్ళకి మెసేజ్ పెట్టినా సరే వాళ్ళు రిప్లైస్ తొందరగా ఇవ్వరు కదా, అందుకోసం చెప్పేసి. ఓకేనా, వీడియో కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూసేయండి.
వస్తుందన్నమాట మా బోనక్క మిషన్ దగ్గర బట్టలు వేసింది, తీసుకుపోదానని. అయితే మా మార్మిలక్క పక్క నుండి ఏమైనా చేసి పంపవే అంటే మా అక్క వాళ్ళ కోసం సేమియా ప్రిపేర్ చేస్తున్నా.
ఇంకున్నాయి ఇవన్నీ రుద్దాలి. ఫస్ట్ అయితే ఇది చేసి ఉంచుదాం, అక్క వచ్చేసరికి పంపించవచ్చు అని. ఎక్కడైతే రైస్ పెట్టా
ఫస్ట్ రుద్దినట్లు చదరాలి. అవి చదరాలంటే నాకు పిచ్చి కోపం వస్తుంది, అయినా సరే నిదానంగా సర్దుకుంటా. అవి చదరడం కోసం ఇంతసేపు వెయిట్ చేసి సర్లే ఫస్ట్ సేమియా అయినా చేద్దాం, సేమియా చేస్తున్నా. ఈరోజు కొత్తగా ట్రై చేస్తున్నా, చూడాలి మా అక్క వాళ్ళ మీదే ప్రయోగం. తిని ఉంటారా ఉరుకుతారా అని అంటారు, కరెక్టేలే కానీ అంటే కొత్త రకం కదా, ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈరోజు కొత్త ట్రై చేశాను అనమాట, అందుకోసమని.
అనమాట. సేమియా చేసా, చూడండి ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ కూడా చాలా బాగుంది, టేస్ట్ చేసా. అంటే కొంచెం సేపు ఇట్లా మూత పెడితే ఇంకా బాగా టేస్ట్ వచ్చింది అని నేను కూడా యూట్యూబ్ ఛానల్లో చూస్తాను, నాకు కూడా తెలియదు.
సో ఇక్కడైతే నేను ఇంకా వంట చేయడానికైతే ప్రిపేర్ అవుతున్నాను అనమాట. ఏం కర్రీ అంటే ఈరోజు వచ్చేసి టమాటా కోడిగుడ్డు చేద్దామని అయితే అనుకుంటున్నా. ఫస్ట్ ఉడకబెడదానా అని గిన్నెలో వాటర్ పట్టా, కానీ ఇక వద్దులే నిన్న కూడా అదే కర్రీ కదా అంటే నేను చేసింది ఏంటంటే టమాటా చేసి ఎగ్స్ ఉడకబెట్టా అనమాట.
ఇక అందుకని చెప్పేసి టమాటా ఎగ్ కర్రీ చేద్దాను, అంటే ఎగ్ అందులో కొట్టి చేద్దానని ప్రిపేర్ అవుతున్నా. ఇక నేనైతే ఇక్కడ పాయసం చేసా, సేమియా పాయసం.
ఇక్కడైతే ఫస్ట్
ఇంకా అవన్నీ పక్కా పెట్టేసి ఇంకా కర్రీ చేస్తే ఒకవేళ అక్క వస్తుంది అంది కదా, అందుకోసం ఒకవేళ వస్తే తింటారేమో అని అనుకున్నా. కానీ మా అక్క లేదు, అక్కడ వండేసాము ఆల్రెడీ డ్యూటీ దగ్గర. మళ్ళీ అక్కడ వేస్ట్ అయిపోయింది, మళ్ళీ ఇంత ఎర్లీగా తింటే మళ్ళీ ఆ టైం కల్లా మళ్ళీ బాగోదు అని అన్నదనమాట. అందులో ఒకటి వాళ్ళ సార్ని పర్మిషన్ అడిగి వచ్చిందంట, అందుకోసం చెప్పేసి వెంటనే వెళ్ళిపోయింది. వచ్చి జస్ట్ ఆ స్టిచ్చింగ్ చేసిన బట్టల వరకు తీసుకొని వెళ్ళిపోయింది. పది నిమిషాలు కూడా ఉండలేదు. మా అక్క ఉన్నప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా, కాకపోతే నాకు ఇష్టం ఉండదు కదా, అందుకోసం చెప్పేసి ఇంకా ఆమెను ఇబ్బంది పెట్టకూడదని ఇక్కడైతే ఎగ్స్ అండ్ టమాటాస్ తీస్తున్నా అనమాట. ఇక్కడ ఫ్రిడ్జ్లో నుండి పచ్చిమిర్చి అవన్నీ అడ్డు వస్తుంటే తీస్తున్నా, అందుకోసం ఇప్పటివరకు అయితే నీకు కనిపించలేదు. ఇంకా టమాటాలు అయితే నీట్గా వాష్ చేసుకుని, టమాటా ఎప్పుడైనా కొంచెం మిక్సీ పట్టేస్తే బాగుంటుంది. కాకపోతే ఇంకా నేను ఇప్పుడు ఊడిపడతా లేనప్పటికే బద్ధకంగా అవుతుంది నాకైతే, ఎందుకో ఏమో తెలియదు, లోపలంతా ఎలానో ఉందన్నమాట. అందుకోసం చెప్పేసి ఇక టమాటా కట్ చేద్దానని చాకు అయితే తీసుకున్నా. ఫస్ట్ అయితే ఉల్లిపాయ కట్ చేద్దానని, ఇక ఉల్లిపాయ కట్ చేసుకుని మనం తాలింపు వేసుకుని అంతలోపే ఎగ్స్ అవన్నీ పలగొట్టి వేసుకోవచ్చు అని అనుకున్నా. అంతలోపు మా పాప లేచి వచ్చిందనమాట. మా పాప ఉన్నప్పుడు వీడియో కూడా ఉంది, అది మొత్తం కట్ చేసేసా. ఇంకెందుకులే మళ్ళీ ఇన్నిసార్లు తీసేసిన మళ్ళీ ఛానల్ పోద్దో ఏమో ఇప్పటికే.
చాలామందికి యూజ్ అయింది అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు కొత్త రూల్స్ అనేవి వచ్చాయంట కదా, అందుకోసం చెప్పి పిల్లలు కనిపించిన మెయిన్ అమ్మాయిలు కనిపిస్తే తీసేస్తారేమోనైతే నా ఓన్ ఫీలింగు. అసలు నేను మొన్న వీడియో మొన్న పెట్టిన వీడియోలో కూడా అంతేం లేదు, కాకపోతే తీసేశారు, అందుకోసం భయం అనిపించి మా పాప వచ్చినప్పటి నుంచి ఆ వీడియో అంతా కట్ చేశాను అనమాట. నాకు చాలా బాధ అనిపించింది, ఎందుకంటే వీడియోలో ఎంత తక్కువ అవుతుంది, ప్లస్ వాచ్ అవర్ పెరగదు కదా, అందుకోసం కరెక్ట్గా ఒక టెన్ మినిట్స్ నైన్ మినిట్స్ ఉన్నా బాగుంటుంది. ఇక మా పాపను అంతా తీసేసి ఎడిటింగ్లో మొత్తం లేపి పక్కన పెట్టిన మా పాపదైతే. ఇక సెవెన్ మినిట్స్ అయితే వచ్చింది. సరే పోనీలో ఇంక ఉన్నదే మందులే అనుకొని ఇంక అందుకోసమని ఇదే అప్లోడ్ చేస్తున్నా. ఇంక ఇప్పటి నుంచి మా పాపను చాలా తక్కువ, ఎప్పుడైనా కనిపిస్తే మళ్ళీ పోద్దేమో, మళ్ళీ ఈసారి థర్డ్ టైం అయితే అని మళ్ళీ అలా భయం వేస్తుంది. ఇప్పుడు మానిటైజేషన్ అయింది కాబట్టి ఇప్పుడు ఇంకా ఎక్కువ కేర్గా ఉండాలి. లేనప్పుడు అంటే ఏమోలే మళ్ళీ పోయినా మళ్ళీ తెచ్చుకోవచ్చు, లేని మళ్ళీ అంత వాచ్ అవర్ అంతా అంటే ఇంకా అసలు ఇంకా నాకు ఓపిక కూడా లేదు. వీడియోస్ తీసి తీసి కూడా వచ్చేస్తుంది అనమాట. అందుకోసం చెప్పేసి కనిపిస్తుంది చూసారా, వెనక వెళ్తుంది అనమాట.
ఇక్కడైతే మా అక్క.
ఇక నైట్ అయిపోయింది అనమాట. మా వారు షవర్మా తీసుకొని వచ్చారు, చాలా బాగుంది. కానీ తిన్నాక నాకు అసలు ఎంత కడుపు అంత ఎలానో అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. యాక్చువల్ చెప్పాలంటే చాలా రోజులు అయింది తిని, అందుకోసం చెప్పి నాకు మా హ్యాపీగా అడిగి చెరువు కూడా తీసుకొని వచ్చారు. మా వారు ఆల్రెడీ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి తిన్నారా అంటే అందుకోసం చెప్పేసి చాలా బాగుంది. నేను ఫస్ట్ ఇంకా ఒక్కటే కానీ సగానికి కట్ చేస్తారు అది మొత్తం ఊడిపోయింది. అయినా సరే ఇంకా చపాతీలాగా తినేసా మిగతాది మొత్తం. చాలా సూపర్ ఉంది. మీరు ఎవరైనా ట్రై చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా సో ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. నన్నైతే ఒక లైక్ చేసి నా ఇన్స్టా ఐడిని కూడా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా.
ఇదే అనమాట.
సో ఇంతసేపు వీడియోస్ చూసినందుకు చాలా thanks. మళ్ళీ నా పాత వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసేయండి. ప్లీజ్ సపోర్ట్ ఫర్ మీ, ఓకేనా. Bye bye.